హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే ఏం చేశానో మీరైతే గెస్ చేయండి, వీడియో అయితే చూసేయండి. మన వీడియో చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో చూసి వీడియో నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా అండి? అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. బాగున్నారు అనుకుంటున్నాను, బాగున్నారు. అలాగే నేను ఈరోజు ఏం చేస్తున్నాను అన్నదైతే మీరైతే చూసి, వీడియో చూసి ఎలా ఉందన్నది నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా అండి? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, సరేనండి? సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి నేను ఏం చేస్తున్నానో.
ఇదిగోండి, ఈరోజు నేనైతే పెరుగు తాలింపు వేస్తున్నానండి. అంటే చిన్నోడు హాయ్ చెప్తున్నాడు చూడండి. ఈరోజు నేనైతే పెరుగు తాలింపు వేస్తున్నాను. నైట్ అయితే గ్యాస్ అయిపోయింది, పొయ్యి మీదే వండుతున్నాను. గ్యాస్ అయిపోయింది కదా అనేసి ఏం చేశానంటే అన్నం పెడుతుంటే అన్నం ఉడికింది. అన్నం ఉడికాక సగం ఉడికింది అనమాట. అప్పుడు గ్యాస్ అయిపోయింది. సరే కదా అనేసి పొయ్యి అంటించి పొయ్యి మీద తీసుకొస్తుంటే అన్నం అయితే కాలు మీద పడిపోయి కాలు అయితే కాలిపోయిందండి. అదిగోండి పెరుగు, పెరుగు తాలింపుకైతే కావాల్సినవన్నీ తీసుకున్నాను. పెరుగు చిక్కటి పెరుగండి, మాదే. మాకు ఏదైతే పాలు వస్తుంది కదా తోడు పెట్టామండి, ఇంట్లో పెరిగే అనమాట. అదిగోండి మనకు కావాల్సింది పెరుగు, తాలింపులు, పసుపు, సాల్టు, నూనె, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం తీసుకుంటున్నాం. తీసుకున్నప్పుడు పెరుగు తాలింపు అయితే వేస్తాను. గ్యాస్ అయిపోయింది అన్నాను కదా, ఇంక ఈరోజైతే పొయ్యి మీదే వంట అయితే చేశాను అనమాట. ముందుగా ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. మనకు కొంచెం ఆయిల్ అయితే కాగాక కరివేపాకు, చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోద్ది అనమాట. ఇంకా గ్యాస్ అయిపోయింది కదా, ఇంకా అప్పటికప్పుడు అయితే పొయ్యి మీద చేశాను. త్వరగా అయితే పిల్లల కోసం పొయ్యి మీద పెరుగు తాలింపు వేసేసి, మా పెద్ద అత్తయ్య గారు అయితే చనిపోయారని ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇక నేను మా ఆయన గారు పిల్లల్ని అయితే ఇక పెరుగు తాలింపు పెట్టేసి పిల్లలకు భోజనం అయితే పెట్టేసి స్కూల్కి పంపించేసాను. పంపించేసి ఇంకా మేమైతే ఇంకా గౌరవరం అండి, మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళది, అంటే మా మామయ్య గారు వాళ్ళ వదిన గారు అనమాట. మా ఆయన గారికి సొంత స్వయాన పెద్దమ్మ, తనైతే చనిపోయిందని ఇంకా మేమైతే అక్కడికైతే వెళ్ళాము.
అందుకే సింపుల్గా ఇప్పుడు పొయ్యి మీద చేసి వేరే కర్రీ ఏదైనా చేసి చేయడానికి అయితే లేట్ అయిపోద్ది కదా, ఇంకా అందుకే త్వరగా పెరుగు అయితే తాలింపు వేసేసానండి. పెరుగు తాలింపు వేసి ఇంకా అక్కడికైతే హడావుడిగా వెళ్ళిపోయాను. అంటే వంట చేయకోకుండా వెళ్ళిపోయాను. కాకపోతే మరి పిల్లలు కదండి, పిల్లలు మరి భోజనం చేసి వెళ్ళాలి కదా స్కూల్కి, ఇంకా అందుకనేసి సింపుల్గా టిఫిన్ అయితే ఇంకా డైలీ టిఫిన్ తింటున్నారు కదా, అయితే ఇంక ఈరోజు పిల్లలు అయితే అమ్మ పెరుగు తాలింపు పెట్టమ్మ బాక్స్ ఇచ్చుకెళ్తామన్నారు. ఇంకా వాళ్ళ కోసం పెరుగు అయితే తాలింపు వేసాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ వేసేసుకుని చక్కగా ఫ్రై అయితే చేసుకున్నాను చూడండి. ఎండుమిర్చి కాలు కూడా, కాలు రాత్ర అన్నం దించుతుంటే పడిపోయింది అన్నాను కదా, కాలు అయితే బాగా వాసిపోయిందండి, వాపు వచ్చేసింది. ఆ వీటికి కాలు బాగా నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంకైనా తప్పదు, వెళ్ళాలి, చేయాలి, తప్పదు కదండి మరి మనకి. ఆగండి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, నేను మీకు చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రై చేస్తాను. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సరిపడంగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ గట్రా ఏం పోయకోకుండా చక్కగా పెరుగు గడ్డలాగా ఉన్నదే చక్క పెరుగు దానితో అలా తాలింపు అయితే వేస్తాను అనమాట. ఇంకా వాటర్ వస్తే మజ్జిగ చారు గట్లాగా అయిపోద్ది, పలసగా అయిపోద్ది అనేసి ఇంకా పిల్లలు ఇష్టంగా తింటానన్నారు కదా అని పిల్లలకి పెరుగు తాలింపు పెడితే చాలా ఇష్టమండి. ఇంకా అందుకని ఇంకా అదిగోండి ఇంకా అలా అయితే చేస్తాను అనమాట. చక్క పెరుగు తాలింపు అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా చక్కగా చిక్కగా బాగుంది కదండి, చక్కగా చిక్కగా. మరి మనం పెరుగు అయితే తాలింపు వేసేసాము. ఇంకా పెరుగు తాలింపు వేసాక మన మన గిత్తలు ఆగుతాయండి. ఇంకా మన గిత్తలు అయితే పెద్దబాబు అయితే స్నానం చేసాక తింటానన్నాడు, చిన్నోడైతే తినేసాక స్నానం చేస్తానన్నాడు. అదిగోండి మా మమ్మీ మా అమ్మ పెరుగు తాలింపు అయితే బాగా చేసిందండి మా కోసం. పెరుగు తాలింపు చూసారు కదా ఎలాగుందో, నచ్చితే లైక్ చేయండి అని అంటున్నాడు చిన్నోడైతే.
చిన్నోడేమో నేను అన్నం తినేసాక స్నానం చేస్తానమ్మా, స్నానం చేసి ఒకసారి రెడీ అవుతాను అని అన్నాడు. పెద్దోడైతే స్నానం చేశాకే తింటాడండి ఎప్పుడైనా పెద్దోడు. ఈడిదో వెరైటీ, పెద్దోడిదో వెరైటీ అనమాట. చిన్నోడైతే తింటున్నాడు. మళ్ళీ పెరుగు తాలింపులోకి నంచుకోవడానికి గొట్టాలు పెట్టోడు తెచ్చుకున్నాడండి. అదిగోండి చేతిలో గొట్టాలు పెట్టుకున్నాడు, చక్కగా నంచుకుంటున్నాడు. అదిగోండి బాగుంది అంటున్నాడు చిన్నోడైతే. ఇంకా తోటకూర, కొత్తిమీర, గోంగూర, కుజానా అయితే మెంతాకు ఇవైతే వచ్చినాయి తీ తీసుకున్నాను అనమాట. బయటకైతే అదే మా అత్తయ్య గారు చనిపోయిందని వెళ్ళాను కదా, ఇంకా అక్కడైతే ఈరోజైతే మెంతికూర తోటకూర వేసారు. ఇంకా అవైతే తీసుకున్నాను. చూసారు కదండి మన వీడియో.